హలో ఫ్రెండ్స్, నిన్న ఆదిరెడ్డికి అఖిల్కి వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్న ఇష్యూ అయితే నడిచింది. ఈ ఇష్యూ ఇప్పటికి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, అఖిల్ రెండుసార్లు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి రన్నరప్ ఎందుకు అయ్యాడు అంటే ఇదే రీజను, ఈ నోటి దోలే. ఈయన రెండు సార్లు కాదు కదా, ఇరవై సార్లు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినా సరే ఆయన కప్పు కొట్టలేడు. ఇక ఈ ఇష్యూ గురించి మనం చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సరే, ఇక మనం వీడియోలోకి వెళ్తే ఆదిరెడ్డి ఒక చిన్న వాయిస్ నోట్ అయితే తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే పెట్టాడు. అదేంటంటే, ఇక్కడ మామూలుగా అగ్ని పరీక్ష షో అయితే రన్ అవుతుంది. ఆ అగ్ని పరీక్ష షోలో జడ్జెస్ ఎవరెవరు ఉన్నారు? అభిజిత్, నవదీప్, తర్వాత వచ్చి బిందు మాధవి, వీళ్ళ ముగ్గురు ఉన్నారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే అభిజిత్ అఖిల్ ఆడుకున్నాడు ఎప్పుడు? బిగ్ బాస్ సీజన్ ఫోర్లో. అసలు ఆ బిగ్ బాస్ సీజన్ ఫోర్ అనేది అసలు ఎవ్వరూ మర్చిపోరు. ఎందుకంటే ఆ సీజన్లో ఒక హాట్ టాపిక్ ఏంటంటే పులి మేక, మటన్ కొట్టు మస్తాను, ఇలా చాలా అయితే ఆ నామినేషన్స్లో జరిగాయి. ఆ నామినేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికి కూడా సరే ఆడియన్స్ చూస్తున్నారు. అంటే ఆ బిగ్ బాస్ సీజన్ ఫోర్లో అభిజిత్ అఖిల్ మధ్య ఫైట్ అనేది ఏ రేంజ్లో ఉండిందో అర్థం చేసుకోండి. సరే, ఇక దాని తర్వాత బిందు మాధవి బిందు మాధవి అఖిల్ వీళ్ళిద్దరూ కలిసి ఓటీటీ సీజన్లో రచ్చలేపారనమాట. అంటే బిందు మాధవి ఒక ఆట ఆడుకునింది అఖిల్ని. సో వీటన్నిటి కన్సిడరేషన్ తీసుకొని ఆడియన్స్ వాళ్ళ దృష్టిలో నవదీప్ కాకుండా, అంటే ఆ అగ్ని పరీక్ష షోలో నవదీప్ జడ్జిగా కాకుండా అఖిల్ సార్థక్ ఎల్లుంటే ఎలా ఉండేది అని చెప్పని ఒక చిన్న వాయిస్ నోట్ పెట్టాడు. సరే, ఆ వాయిస్ నోట్లో ఆదిరెడ్డి ఒక చిన్న స్మైల్ అయితే ఇచ్చాడు. అంటే దానికి కారణం ఏంటంటే అంటే ఆ పులి మేక, ఆ మటన్ కొట్టు మస్తాను అవన్నీ గుర్తొచ్చి ఒకవేళ నవ్వాడేమో. ఇక్కడ ఆదిరెడ్డి చేసిన మిస్టేక్ ఏంటంటే, ఆదిరెడ్డి not a reviewer, అతను బిగ్ బాస్ కంటెస్టెంట్, బిగ్ బాస్కి వెళ్ళి వచ్చాడు కాబట్టి సో అక్కడ ఆదిరెడ్డి నవ్వుండకూడదు అనేది నా ఒపీనియన్. అంటే ఒక చిన్న మిస్టేక్, అంటే అది టెన్ పర్సెంట్ మిస్టేక్. సరే, ఆడికి పక్కన పెడితే దానికి అఖిల్ సార్థక్ ఆయన వెంటనే రిప్లై ఇచ్చాడు. ఇక్కడ ఒక్కరోజుసేపు అఖిల్ గురించి మాట్లాడుకుంటే ఆదిరెడ్డి వీడియోలో కూడా చెప్పాడు, ఆదిరెడ్డి అఖిల్ వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు. మంచి స్నేహితులు అయినప్పుడు నువ్వేం చేయాలి? ఒకసారి ఫోన్ చేయాలి. ఫోన్ చేసి ఆదిరెడ్డితో మాట్లాడాలి. ఈ విధంగా ఇలా అనకూడదు కదా, ఇలా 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 చెప్తే ఆదిరెడ్డి నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో అంటే ఈ షార్ట్ టెంపర్లో ఈ తొందరపాటులో తీసుకునే నిర్ణయాలే. అంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వెళ్తావు, నీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. అలా కంట్రోల్ చేసుకోకపోతే ఏమవుద్ది? ఆ ఫైర్ అనేది నీకు బయటకు వచ్చేస్తుంది. అప్పుడు నువ్వు చేసే మిస్టేక్సే అక్కడ నిన్ను బిగ్ బాస్ టైటిల్ని గెలవనివ్వలేదు. అదే మిస్టేక్ మళ్ళీ చేస్తున్నావు, మళ్ళీ కాదు మళ్ళీ మళ్ళీ కూడా చేస్తావు. సరే, ఇక్కడ నీకు ఆదిరెడ్డికి మీ ఇద్దరి మధ్య గొడవ అక్కడ వరకు ఆగిపోవాలి. కానీ ఇక్కడ క్రింజ్ రివ్యూవర్ ఏంది అంటే అసలు నాకు అర్థం కాదు, రివ్యూవర్ ఎందుకు భయపడతాడు? ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే, అసలు రివ్యూవర్ లేకపోతే నువ్వు అక్కడ ఉన్నావా, నువ్వు అక్కడ ఉంటావా అంటే రివ్యూవర్స్ భయపడుతున్నారా? ఇక్కడ నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు. అసలు బిగ్ బాస్ షోకి నువ్వు వెళ్ళావు, అసలు బిగ్ బాస్ షో ఎంత పాపులర్ అయింది అంటే దానికి కారణం ఎవరు? రివ్యూవర్సే కదా. అదే రివ్యూవర్స్ భయపడి చెప్పకపోయింటే అసలు నువ్వెవడవో లేకపోతే ఆ బిగ్ బాస్ హౌస్ ఏదో కూడా తెలియదు ఎవరికి. అంతెందుకు, అగ్ని పరీక్ష అగ్ని పరీక్ష షో కూడా అసలు అదొకటి ఉందని ఎవరికి తెలియదు రివ్యూవర్ లేకపోతే. అది రివ్యూవర్స్ బిగ్ బాస్ని భుజాల మీద వేసుకుని తీసుకెళ్తున్నారు. అది అది బిగ్ బాస్ మేనేజ్మెంట్కి కూడా తెలుసు. మరి మీకు తెలియదా? మీకు తెలియదేమో, ఎందుకంటే మీరు హౌస్లో ఉండి పాపులర్ అయిపోయిన తర్వాత మీరు పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు కదా. క్రింజ్ రివ్యూవర్స్, క్రింజ్ కంటెస్టెంట్స్ అని చాలా చాలా మాట్లాడతారు మీరు. ఇక దాని తర్వాత అక్కడితో ఆగల, ఇంకా లీక్స్ ఇస్తారంట. ఎవరు? రివ్యూవర్స్ లీక్స్ ఇస్తారు, ఓకే, అంటే ఆ పాయింట్ వరకు నేను అగ్రి చేస్తా. లీక్స్ ఇస్తారు అంటే లీక్స్ ఇస్తారు, కానీ ఆ ఎపిసోడ్కి కావచ్చు, ఆ సీజన్కి కావచ్చు, లీక్స్ ఇస్తేనే ఆ దానికి ఆ సీజన్కి బాగా హైప్ వస్తుంది. సో అది సో ఇక్కడ లీక్స్ ఇస్తారు అన్నమాట ఓకే, ఆ పాయింట్ అయితే ఓకే. కానీ అలా ఇవ్వకపోతే ఆడియన్స్లో ఆ క్యూరియాసిటీ ఉండదు, ఆ క్యూరియాసిటీ ఉండదు, ఖచ్చితంగా ఉండదు. సో అందుకని చిన్న చిన్న లీక్స్ అయితే ఇస్తుంటారు రివ్యూవర్స్, అంతేగాని ఫుల్గా మొత్తం చెప్పేయరు. సో ఇక్కడ అఖిల్ సార్థక్ ఒక చిన్న మాట అంటేనే అది కూడా ఆడియన్స్ ఆడియన్స్ మనసులో ఏదైతే ఉంటుందో దాన్నే అక్కడ ఆదిరెడ్డి చెప్పాడు, అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో ఆ చిన్న విషయాన్ని ఒక పెద్ద చేసి ఇలా దాని గురించి మాట్లాడుకునేలా చేశాడు, అంటే ఒక పెద్ద కాంట్రవర్సీ చేశాడు. చిన్నగా జస్ట్ నువ్వు వెళ్ళి ఆదిరెడ్డికి ఒక ఫోన్ చేసి దాన్ని కట్ చేసేదానికి ఎంత పెద్ద కాంట్రవర్సీ చేశాడు. అందుకే నేను స్టార్టింగ్లో చెప్పాను, ఈయన ఒకటికి రెండుకి మూడుకి నాలుగుకి ఐదుకి ఆరుకి ఇరవై సార్లు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినా సరే, ఈరోజు నేను చెప్తున్నా, అఖిల్ ఫ్యాన్స్ ఫీల్ అయినా సరే అవసరం లేదు నాకు, ఇరవై సార్లు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినా సరే అఖిల్ సార్థక్ కప్పు కొట్టలేడు. అక్కడే కాదు, లైఫ్లో కూడా సరే ఇంత యాటిట్యూడ్ ఉంటే మాత్రం పైకే రాడు. సో అఖిల్ కొంచెం యాటిట్యూడ్ తగ్గించుకుంటే ఆయన ఏ రేంజ్లో ఉంటాడు మీరు చూస్తే, వేరే level office reloaded version web సిరీస్లో కూడా ఆయన యాటిట్యూడ్ మామూలుగా ఉండదు. అంటే బేసిక్గా ఆ బాడీ లాంగ్వేజ్ అంతేమో, దాన్ని మార్చుకోవాలి అంతే, లేకపోతే కష్టమే, అది సంగతి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తాను. Until then thank you, bye bye.